ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 34వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దేవుని వాక్యము కొరకు, దేవుని మాట కొరకు కనిపెట్టుకొని ఉండుట అనేది ఎంత ధన్యకరమో పరిశుద్ధ లేఖనాల ద్వారా మనము తెలుసుకొనుచున్నాం. ప్రియులారా, ఈ పరిశుద్ధ దినము ప్రభు చేత జ్ఞాపకము చేయబడిన మరొక నూతన ఆయుష్కాల సమయంలోనికి మనము చేర్చబడి దేవుని వాక్యమును వినుచున్నాం. దేవుని మాట కొరకై కనిపెడుతూ ఉన్నాం. ప్రతి దినము కూడా, ప్రతి క్షణము కూడా వాక్యము కొరకైనటువంటి తృష్ణ మనలో ఉండాలి అనేది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు గ్రహించాలి. దేవుని ఆలయానికి వెళుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు అనే సంగతిని మనము గ్రహించుకోగలగాలి. దేవుని మాటను శ్రద్ధగా ఆలకించి ఆ మాటల ద్వారా మన జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చుకోవాలి. చాలా పర్యాయాలు వాక్యము దగ్గర అశ్రద్ధ అనేది కనిపిస్తూ ఉంటుంది. నిర్లక్ష్యాన్ని చూపించడము అనే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కానీ విచారకరమైన సంగతి ఏమిటంటే అనేకుల దగ్గర పరిశుద్ధ లేఖన గ్రంథము అనేది కలిగి ఉండకపోవడము అనేది కనిపిస్తూ ఉంది. ఒకవేళ పరిశుద్ధ లేఖన గ్రంథాన్ని కలిగి ఉన్నప్పటికీ తరచుగా ఆ గ్రంథాన్ని ధ్యానించలేకపోతూ ఉన్నాము. ధ్యానించినా కూడా సత్యాలను మనలో నిలుపుకోలేకపోతూ ఉన్నాము. కానీ ప్రియులారా, పరిశుద్ధ గ్రంథముల గురించి ఒక చక్కటి మాటను మనము చూస్తూ ఉంటాము. The Bible is God's answer book అని చెప్పి, అంటే దేవుని యొక్క గ్రంథమైన పరిశుద్ధ బైబిల్ జవాబుల పుస్తకమని. అంటే నీ జీవితంలో ఉన్న ప్రతి ప్రశ్నకు జవాబును ఆ పరిశుద్ధ లేఖన భాగములో మనము కనుగొనగలము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యాన్ని వినుచున్న మీరు ఏ సమస్యలో ఉన్నప్పటికీ కూడా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఏ ప్రశ్నలు మీ జీవితంలో కలిగి ఉన్నప్పటికీ కూడా జవాబు మనము లోకములో కాదు వెతకవలసింది, దేవుని వాక్యములో వెతకవలసిన వారమై ఉన్నాము. అప్పుడు మాత్రమే మనకు సరి అయిన జవాబును కనుగొంటాము. కానీ ఎక్కువ శాతం మనలో లోకం పైన ఆధారపడుతూ ఉంటాము, మనుషులపైన ఆధారపడుతూ ఉంటాము. మన సమస్యలకు పరిష్కారము కొరకు, మన యొక్క ప్రశ్నలకు జవాబు కొరకు, మన పరిస్థితుల నుండి మనము విడుదల పొందుట కొరకు ఎక్కువగా మనము మనుషులపైన ఆధారపడడానికి ప్రయత్నము చేస్తూ ఉంటాము. కానీ ప్రియులారా, దేవుని వాక్యాన్ని ఆశ్రయించినప్పుడు, పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలనగా చదువుకోగలిగినప్పుడు, ధ్యానించగలిగినప్పుడు మనము ప్రతి వాటికి కూడా ఖచ్చితముగా జవాబును కనుగొంటాం. వాక్యము ద్వారా అనేకమైన ఆశీర్వాదాలను, మేలులను ప్రభు మన కొరకు పరిశుద్ధ లేఖన భాగములో పొందుపరిచి ఉన్నాడు. మచ్చుకకు కొన్ని ఆలోచనలు. ప్రియులారా, ఈ నూతన దినము వాక్య సత్యములో నుండి మనము ధ్యానించబోతూ ఉన్నాము. పరిశుద్ధ గ్రంథాన్ని మనము చదవగలిగినట్లయితే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది అని కీర్తనాకారుడైన దావీదు పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, దేవుని వాక్యము ద్వారా మనకు లభించే ఒక శ్రేష్టమైన మేలు ఏమిటి అనంటే, వాక్యము మనలను బ్రతికిస్తుంది, వాక్యము మనలను జీవింపజేస్తుంది అనే సంగతిని మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా దేవుడు చెప్పించారు, ఆహారం వల్ల మాత్రమే కాదు, యెహోవా సెలవిచ్చిన మాట వలన నరులు బ్రతుకుతారు అని చెప్పి. అవును ప్రియులారా, ఆహారము వల్ల మనము బ్రతికే బ్రతుకు కంటే దేవుని వాక్యము వలన జీవించే జీవితము చాలా ఉన్నతమైంది అనే విషయాన్ని ఈరోజు మనము గుర్తించాలి. ఆహారాన్ని కలిగి ఉండటము వలన కలుగుచున్న జీవము అది తాత్కాలికమైంది, కానీ దేవుని వాక్యము వలన కలిగి ఉండే జీవితము ఏదైతే ఉందో అది శాశ్వతమైనది అనే విషయాన్ని మనము గుర్తించాలి. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు చెప్పారు, ఆకాశమందున్నవి భూమి అందున్నవి గతించిపోవును, కానీ దేవుని మాట ఎన్నటికి కూడా గతించదు అని. ప్రియులారా, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా గతించిపోతాయి, కానీ దేవుని మాట గతించదు. దేవుని మాటను కలిగి ఉన్నవారు కూడా గతించిపోరు. అంటే శాశ్వతమైన జీవాన్ని వారు పొందుకుంటారు. కాబట్టి ఒకసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఆలోచన చేయండి. మనము తాత్కాలికమైన జీవితాన్ని మాత్రమే కోరుకుంటున్నామా? శాశ్వతమైన జీవితాన్ని మనము కోరుకుంటున్నామా? ప్రియులారా, తాత్కాలికమైన జీవితము కొరకు ఈ లోక ఆహారము సరిపోతుంది, కానీ శాశ్వతమైన జీవితము కొరకు దేవుని వాక్యము మనకు చాలా అవసరమై ఉన్నది. ప్రియులారా, దేన్ని ప్రేమిస్తున్నాము మనము? ఈ లోక జీవితాన్న, శాశ్వతమైన జీవితాన్న? ఆనాడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు. ఎండిపోయిన ఎముకల లోయలోనికి తీసుకుని వెళ్ళి ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. అవును ప్రియులారా, ఎండిపోయిన ఎముకలు, చెల్లా చెదురుగా మారిపోయినటువంటి ఎముకలు దేవుని యొక్క వాక్కును ప్రవచించి చెప్పినప్పుడు ఆ జీవాత్మ వాక్యము ద్వారా ఆ ఎండిన ఎముకలలోనికి ప్రవేశించినప్పుడు అవన్నీ కూడా సజీవముగా లేచి గొప్ప సైన్యముగా నిలిచి ఉన్నాయని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. అవును ప్రియులారా, ఎండిపోయిన జీవితాలను కూడా, కృంగిపోతున్న జీవితాలన్నీ కూడా, ఆశలన్నీ పోగొట్టుకున్న జీవితాల్లో సహితము కూడా, నిరాశ నిస్పృహలకు లోనైపోయినటువంటి బ్రతుకులలో సహితము కూడా ఒక నూతన జీవము అనేది పొందాలి అనంటే దేవుని వాక్యము ద్వారా అది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యాన్ని మనము కలిగి ఉండాలి. వాక్యము కొరకైనటువంటి తృష్ణ మనలో అధికముగా ఉండాలి. వాక్యము కొరకైన వాంఛ చేత మన జీవితాన్ని నింపుకోవాలి. ప్రతిదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని, ఆ ప్రభు యొక్క మందిర ద్వారముల యొద్ద కనిపెట్టుకొని, దేవుని మాట కొరకు కాచుకొని, ఆ మాటను విని అంగీకరించి జీవించేవారు ఎంత గొప్ప ధన్యులు. వారు శాశ్వతమైన జీవాన్ని కలిగి ఉంటారు అనేది మనము ఈరోజు తెలుసుకొనుచున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, అంత మాత్రమే కాదు, కానీ దేవుని వాక్యము మనలను జీవింపజేయడము కాదు, దేవుని వాక్యము మనలను శుద్ధి చేస్తుంది అనే విషయాన్ని కూడా మనము తెలుసుకోవాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము ద్వారా మన జీవితాలు పవిత్ర పరచబడుతూ ఉంటాయి, పరిశుద్ధ పరచబడుతూ ఉంటాయి. పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని బట్టి మన జీవితాన్ని మనము చూసుకుంటున్నప్పుడు మన నడత శుద్ధి చేయబడుతుంది. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ లోకాన్ని బట్టి నడవాలనుకుంటున్నారా? అయితే మనము శుద్ధతలోనికి రాలేము, పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండలేము. మనుషులను చూసి మనము జీవించాలి అనుకుంటున్నామా? పరిపూర్ణత చెందలేము. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ ప్రమాణాలు అయితే ప్రమాణ వాక్యములుగా దేవుడు మనకు అనుగ్రహించాడో అట్టి వాక్యాన్ని మనము జాగ్రత్తగా చూసి నడవగలిగితే, అనగా వాక్యాన్ని బట్టి జీవించగలిగితే, వాక్యానుసారముగా నడవగలిగితే ఆ జీవితము చాలా పవిత్రముగా ఉంటుంది అని పరిశుద్ధ గ్రంథము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు తెలియజేస్తూ ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మనల్ని శుద్ధి చేసే ఒక గొప్ప సాధనము. దేవుని వాక్యము మనలను జీవింపజేయడము మాత్రమే కాకుండా ఆ జీవితము పరిశుద్ధముగా ఉండటానికి సహాయము చేస్తూ ఉంటుంది. చాలామంది జీవిస్తున్నారు కానీ పరిశుద్ధత లేకుండానే పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు, పరిశుద్ధమైనటువంటి అలవాట్లు, పరిశుద్ధమైన చూపులు, పరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధమైన నడవడిక లేకుండానే ఎన్నో సంవత్సరాలుగా జీవిస్తూ ఆ జీవితము చాలా గొప్పది అని భావిస్తూ ఉన్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా గమనించినట్లయితే ఏది గొప్ప జీవితము అని అనగా పరిశుద్ధతను కలిగి ఉండి జీవించేదే గొప్ప జీవితము. అంతేకాని శాశ్వత కాలము జీవించేది గొప్ప జీవితము కాదు. అలాంటి పరిశుద్ధమైన జీవితము దేవుని వాక్యము ద్వారా ప్రభు మనకు అనుగ్రహించబోతున్నారు. ఈనాటి క్రైస్తవ సంఘానికి దేవుడు దయచేసిన ఒక ఉన్నతమైన ఆశీర్వాదము ఏమిటి అనంటే దేవుని వాక్యమే. ఎందుకు వాక్యము అనంటే పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధ పరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను. వాక్యాన్ని గమనిస్తున్నారా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుడు తన సంఘాన్ని తన ఎదుట నిలబెట్టుకోవాలి అని ఆశపడుతూ ఉన్నాడు. వరుడైన క్రీస్తు ప్రభు వధువుగా సంఘము తన ఎదుట నిలిచి ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనంటే, ఎటువంటి ముడత గాని, కలంకము గాని, మచ్చ గాని, డాగు గాని లేకుండా పరిశుద్ధముగాను నిర్దోషముగాను మహిమగలదిగాను ఉండునట్లుగా ప్రభు ఆశిస్తూ వాక్యముతో దానికి ఉదక స్నానము చేయిస్తూ ఉన్నారంట. అంటే వాక్యము అనేది, దేవుని మాటలు అనేవి మన జీవితాన్ని శుద్ధి చేస్తున్నాయి అనే సత్యము ఇక్కడ కూడా మనము చూస్తూ ఉన్నాం. అలాంటి శుద్ధత కలిగిన వారు మాత్రమే, పరిశుద్ధత కలిగినటువంటి బిడ్డలు మాత్రమే ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి బిడ్డలు మాత్రమే రక్షకుడైన యేసు క్రీస్తు ఎదుట నిలిచి ఉండగలుగుతూ ఉంటారు. ప్రియులారా, వాక్యాన్ని నిర్లక్ష్యము చేయొద్దు. వాక్యము కొరకైన వాంఛ మన జీవితంలో కోల్పోవద్దు. వాక్యము ఏదో వినడము మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము ద్వారా కలిగే మేలులు మన జీవితంలో మనము పొందుకోవాలి. వాక్యము ద్వారా మనము బ్రతికించబడాలి. వాక్యము ద్వారా మనము శుద్ధీకరించబడాలి. అంత మాత్రమే కాదు, దేవుని వాక్యము మన జీవితాన్ని ఫలభరితముగా మార్చేస్తుంది. అవును, మనము ఫలాలు లేని ఒక వృక్షము వలె ఆకులు మాత్రమే కలిగి ఉండటము దేవుని యొక్క ఉద్దేశము కాదు. బ్రతుకుచున్నాము అని అంటే ఫలభరితమైన జీవితాన్ని కలిగి బ్రతకాలి. అందుకని వాక్యములో గనక మనము చూడగలిగితే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అటివాడు నీటి కాలువల యొద్దను నాటబడినదై ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును. చూడండి, ఎంత శ్రేష్టమైన ఆలోచనలు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము నీటి కాలువ ప్రక్కన నాటబడడమే. దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము ఆకులు సహితము వాడిపోకుండా జీవించడమే. దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము తగిన కాలమందు ఫలమిచ్చే ఒక చెట్టు వలె మార్చబడటమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఫలాలు లేకుండా ఎండిపోయిన స్థితిలో లేక ఏ ఆధారము లేనటువంటి పరిస్థితిలో జీవించడము అనేది అది మన జీవితంలో చూడలేము. మనము దేవుని వాక్యాన్ని కలిగి ఉంటే మన జీవితము ఫలభరితముగా చాలా శ్రేష్టముగా మారిపోతుంది అనే సంగతిని దయచేసి మర్చిపోవద్దు. ఆనాడు పేతురు యేసు క్రీస్తు ప్రభు చేత సంధించబడుతూ ఉన్నాడు. యేసయ్య పేతురు దోణిలో ఉన్నారు. ముందుకు పోనిచి లోతుకు పోనిచి చేపలు పట్టుటకు నీ వల వేయమని పేతురుతో ప్రభు చెప్పాడు. ఆ మాటలు విని పేతురు అంటాడు, ప్రభువా, రాత్రంతయు కూడా మేము ప్రయాసపడ్డాము, కానీ మాకేమి దొరకలేదు అని చెప్పాడు. అనగా పేతురు జీవితంలో నిరాశ కనిపిస్తుంది, ఓటమి కనిపిస్తుంది, ఏ మాత్రము కూడా సాధించలేనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కృంగిపోయాడు, చాలా అలసిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి సమయంలో ప్రభు మాట అతనికి వినిపిస్తుంది, లోతునకు పద, వలవేయి, చేపలు పట్టు అని. కాని పేతురు తన జీవితాన్ని చూసుకున్నాడు, తాను గడిచిపోయిన కాలాన్ని చూసుకున్నాడు. తన అపజయాలు జ్ఞాపకంకు వస్తున్నాయి. ప్రయాస తప్ప ఫలితము లేని పరిస్థితులు జ్ఞాపకంకు వస్తున్నాయి. కానీ ప్రభు మాట్లాడుతున్నారు, నీ వల వేయి, చేపలు పట్టు అని చెప్పి అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా, అయినప్పటికీ కూడా మీ మాట చొప్పున నేను వల వేస్తాను అని ఆయనతో చెప్పాడు. అని చెప్పి వారు చేపలు పట్టడానికి వల వేస్తే విస్తారమైన చేపలు పట్టినట్లుగా వాక్యములో మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా ఇటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, సాధించలేక, ఏమీ కూడా జయించలేక, ఏది కూడా నీ వల్ల కాక ఓడిపోయిన పరిస్థితుల్లో, నిరాశ చెందిన పరిస్థితుల్లో, నిరీక్షణ కోల్పోయిన పరిస్థితుల్లో, ఇక నేనేమి సాధించలేనా, నా జీవితంలో ఏమి పొందలేనా, ఇక నా వల్ల ఏమీ కాదా అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఒకవేళ కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావా? హృదయంలో కలవరాన్ని చెందుతున్నావా? ఇదిగో పేతురు చెప్పినట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు కూడా చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. ప్రభువా, ఎన్ని ఉన్నా సరే నా జీవితంలో మీ మాట ప్రకారంగానే చేస్తాను. ఎన్ని ఓటములు చవి చూస్తున్నా మీ మాట ప్రకారముగా జీవిస్తాను. ఎన్ని అపజయాలు నా జీవితంలో వచ్చినా మీ మాట ప్రకారంగా నేను చేస్తాను ప్రభువా. ఎక్కడ ఓడిపోయానో కానీ అక్కడ మీ మాటకు నేను నా జీవితంలో చోటిస్తాను ప్రభువా అని రోజు ఈ వాక్యము వినిచిన్న నీవు చెప్పగలిగితే ఎంతో బాగుంటుంది. పేతురు విస్తారమైన చేపలు పట్టాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మనలను ఫలభరితముగా మార్చేస్తుంది. దేవుని వాక్యము మనలను విజయవంతముగా మార్చేస్తుంది. దేవుని వాక్యము మన తల ఎత్తే రీతిగా చేస్తుంది. దేవుని వాక్యానికి మన జీవితంలో ప్రాధాన్యత ఇస్తే, చోటిస్తే గనుక ఆ వాక్యము ద్వారా మనము పొందుకునే విజయాలు నామమాత్రముగా ఉండవు, అత్యద్భుతముగా ఉంటాయి. ఎందుకంటే మనతో మాట్లాడుతున్న దేవుడు ఆశ్చర్యకరుడైన దేవుడు, మనతో మాట్లాడుతున్న ప్రభు ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, సర్వశక్తిమంతుడు నా యేసయ్య ఓడిపోయిన నీ జీవితాన్ని గెలిపించగలడు, కృంగిపోయిన నీ జీవితాన్ని పైకి లేవనెత్తగలడు. ఇక నా వల్ల కాదు అనుకుంటున్న నీ జీవితంలో నీవన్నీ చేయడానికి కావలసిన సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించగలడు. నువ్వు ఫలభరితంగా మార్చబడతావు. దేవుని మాటను బట్టి ఆ మాట నిర్లక్ష్యము చేయవద్దు. దేవుని వాక్యము చాలా గొప్పది, మన జీవితాలకు కావలసినది, మన జీవితాన్ని నూతనపరచగలిగినది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిశుద్ధ దినమందు దేవుని సన్నిధికి నీవు సిద్ధపడుతూ ఉన్నావా? దేవుని వాక్యాన్ని మనము తక్కువగా చూడొద్దు, మనము నిర్లక్ష్యము చేయవద్దు. వాక్యాన్ని హత్తుకుందాం. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నీ జీవితాన్ని జీవముతో నింపేస్తుంది. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నీ జీవితంలో పరిశుద్ధతను కలుగజేస్తుంది. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నీ జీవితాన్ని పునరుద్ధరించి ఫలభరితముగా మార్చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యానికి చోటిద్దాం. దేవుని వాక్యము చేత మన జీవితాలను నింపుకుందాం. వాక్యానుసారముగా నడుచుకుందాం. ప్రభు మనలను ఆ రీతిగా బలపరిచే విధముగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ పరిశుద్ధ దినము మరొక మారు మీరు మీ వాక్యముతో మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలలో నెమ్మదిని కలుగజేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లిస్తున్నాం. దేవా, ఈరోజు నీ సన్నిధిలో చేరిన మమ్ములను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, మీ కనికరము మాకు చూపించండి నాయన. అయ్యా, మాతో మాట్లాడుతున్నారు మీ వాక్యాన్ని ప్రభువా మేము వినడానికి కొన్నిసార్లు వినిన తర్వాత నిర్లక్ష్యము చేస్తూ వస్తున్నాము. కానీ అయ్యా, వాక్యము ద్వారా మా జీవితంలో మీరు చేయబోతున్న కార్యాలు మేము ఎరిగినప్పుడు ప్రభువా, ఎంత ఆశ్చర్యము. అవును తండ్రి, మీరు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు. మీ వాక్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు. మీ జీవ వాక్యము కొరకు మీకు కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీ మాటల ద్వారా మమ్మలను బ్రతికిస్తున్నారు. మీ మాటల ద్వారా మమ్మల్ని శుద్ధీకరిస్తున్నారు. మీ మాటల ద్వారా మా జీవితాలను ఫలభరితముగా మార్చేస్తున్నారు. ప్రభువా, ఎంతమంది ఈరోజు మీ వాక్యాన్ని విన్నారో వారందరూ కూడా నా తండ్రి దీవించబడులాగున మీ వాక్యము చేత బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ ఆశీర్వాదాలు వారికి దయచేయండి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి జీవితానికి జవాబు మీ వాక్యములో ఉంది నైనా. కాబట్టి మీ వాక్యము యొద్దకు రావడానికి, వాక్యాన్ని వారి జీవితంలో సంపూర్ణముగా కలిగి ఉండడానికి మీరే వారికి సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, ప్రతి ఒక్కరిని దీవించండి. దైవజనులను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను మీరు ఆశీర్వదించి మీరు మహిమ పొందుమని మీ పరిశుద్ధమైన ఆశీర్వాదముల కొరకై మా జీవితాలను సిద్ధపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన ఆనందకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి, ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.